ఈ వీడియోలో మనం వేలూరు నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top five bus Vellore నుంచి అనంతపురం వెళ్ళే service number six eight one seven A P S R T C super luxury bus. ఈ బస్ అనంతపురం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వేలూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటలకు వేలూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, మదనపల్లె, కదిరి, ముదిగుబ్బ మీదుగా అనంతపురం అయితే చేరుకుంటుంది. ఈ బస్ చిత్తూరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, పలమనేరుకు రాత్రి పది గంటలకు, పుంగనూరుకు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు, మదనపల్లెకు రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలకు, కదిరికి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు, ముదిగుబ్బకు అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలకు, అనంతపురంకు తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. వేలూరు నుంచి అనంతపురంకు సుమారుగా మూడు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. వేలూరు నుంచి అనంతపురంకు టోటల్ జర్నీ అవర్స్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. వేలూరు నుంచి అనంతపురంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఐదు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుంది. టాప్ ఫోర్ బస్ వేలూరు నుంచి కర్నూలు వెళ్ళే service number five double one five nine A P S R T C super luxury bus. ఈ బస్ కర్నూలు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు వేలూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు వేలూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిత్తూరు, పీలేరు, రాయచోటి, కడప, మైదుకూరు, ఆళ్లగడ్డ, నంద్యాల మీదుగా కర్నూలుకైతే చేరుకుంటుంది. ఈ బస్ చిత్తూరుకు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు, పీలేరుకు రాత్రి పది గంటల ఇరవై నిమిషాలకు, రాయచోటికి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు, కడపకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు, ఆళ్లగడ్డకు అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాలకు, నంద్యాలకు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు, కర్నూలుకు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. వేలూరు నుంచి కర్నూలుకు సుమారుగా నాలుగు వందల కిలోమీటర్ల దూరం ఉంటుంది. వేలూరు నుంచి కర్నూలుకు టోటల్ జర్నీ అవర్స్ పది గంటల పదహైదు నిమిషాలు. వేలూరు నుంచి కర్నూలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఏడు వందల అరవై రూపాయలైతే అవుతుంది. టాప్ త్రీ బస్ వేలూరు నుంచి కర్నూలు వెళ్ళే service number six three nine eight A P S R T C super luxury bus. ఈ బస్ కర్నూలు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకు వేలూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఆరు గంటల పదహైదు నిమిషాలకు వేలూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, మదనపల్లె, కదిరి, అనంతపురం, గుత్తి, డోన్ మీదుగా కర్నూలుకి అయితే చేరుకుంటుంది.
ఈ బస్ చిత్తూరుకు రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాలకు, పలమనేరుకు రాత్రి తొమ్మిది గంటలకు, పుంగనూరుకు రాత్రి పది గంటలకు, మదనపల్లెకు రాత్రి పదకొండు గంటలకు, కదిరికి అర్ధరాత్రి ఒంటి గంట ఐదు నిమిషాలకు, అనంతపురంకు తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాలకు, గుత్తికి తెల్లవారుజామున నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, డోన్కు తెల్లవారుజామున ఐదు గంటల పదహైదు నిమిషాలకు, కర్నూలుకు ఉదయం ఆరు గంటల పదహైదు నిమిషాలకైతే చేరుకుంటుంది. వేలూరు నుంచి కర్నూలుకు సుమారుగా నాలుగు వందల నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. వేలూరు నుంచి కర్నూలుకు టోటల్ జర్నీ అవర్స్ పన్నెండు గంటలు. వేలూరు నుంచి కర్నూలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి ఎనిమిది వందల యాభై రూపాయలైతే అవుతుంది. ఈ బస్ కర్నూలుకి అంత కన్వీనియంట్ కాదన్న అభిప్రాయం. దీనికంటే బెటర్గా మనకు five double one five nine A P S R T C super luxury bus చాలా బెటర్, ఛార్జ్ కూడా చాలా తక్కువ. ఈ బస్సు వేలూరు నుంచి అనంతపురం, గుత్తి వచ్చే వాళ్ళకు అయితే బాగా ఉపయోగపడుతుంది. కానీ వేలూరు నుంచి కర్నూలు వచ్చే వాళ్ళు ఎనిమిది వందల యాభై రూపాయలు పెట్టి ఇందులో అయితే ట్రావెల్ చేయరు. దానికంటే బెటర్గా మనకు five double one five nine A P S R T C super luxury bus యొక్క టికెట్ ఫేర్ కేవలం సెవెన్ సిక్స్టీ ఉంది కాబట్టి అందులో ప్రయాణించడానికే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు మోస్ట్లీ. టాప్ టూ బస్ వేలూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే service number five double six three A P S R T C super luxury bus. ఈ బస్ చిత్తూరు డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం ఐదు గంటలకు వేలూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు వేలూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా చిత్తూరు, పీలేరు, రాయచోటి, కడప, మైదుకూరు, ఆళ్లగడ్డ, నంద్యాల, కర్నూలు, జడ్చర్ల, అరంగర్ మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ చిత్తూరుకు రాత్రి ఏడు గంటలకు, పీలేరుకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, రాయచోటికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు, కడపకు రాత్రి పదకొండు గంటల పదహైదు నిమిషాలకు, నంద్యాలకు అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు, కర్నూలుకు తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాలకు, జడ్చర్లకు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, అరంగర్కు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. వేలూరు నుంచి హైదరాబాద్కు సుమారుగా ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. వేలూరు నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పద్నాలుగు గంటలు. వేలూరు నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పదకొండు వందల యాభై రూపాయలైతే అవుతుంది. టాప్ వన్ బస్ వేలూరు నుంచి హైదరాబాద్ వెళ్ళే service number five six eight one A P S R T C Indra A C seater bus.
ఈ బస్ చిత్తూరు డిపోకి చెందిన ఇందిరా ఏసీ సీటర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు వేలూరు బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు వేలూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Chittoor, Pileru, Rayachoti, Kadapa, Nandyal bypass, Kurnool, Arangar మీదుగా హైదరాబాద్ ఎంజీబీఎస్కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ చిత్తూరుకు రాత్రి తొమ్మిది గంటల పదహైదు నిమిషాలకు చేరుకొని తిరిగి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ పీలేరుకు రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు, రాయచోటికి రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, కడపకు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకొని తిరిగి అర్ధరాత్రి ఒంటి గంటకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ నంద్యాల బైపాస్కు అర్ధరాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు, అంటే ఈ బస్ నంద్యాల బస్ స్టాండ్లోకి అయితే వెళ్ళదు, బైపాస్ మీద అయితే వెళ్తుంది. మైదుకూరు, ఆళ్లగడ్డలు అయితే స్టాప్ అయితే లేదు. అలాగే ఈ బస్ కర్నూలుకు తెల్లవారుజామున నాలుగు గంటల పదహైదు నిమిషాలకు, అరంగర్కు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు ఉదయం ఎనిమిది గంటలకైతే చేరుకుంటుంది. అంటే కర్నూలు నుంచి హైదరాబాద్కు ఈ బస్ అయితే నాన్ స్టాప్గా అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. వేలూరు నుంచి హైదరాబాద్కు సుమారుగా ఆరు వందల ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. వేలూరు నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు. వేలూరు నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి పన్నెండు వందల డెబ్బై రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మీరు గమనిస్తే వేలూరు నుంచి హైదరాబాద్కు సూపర్ లగ్జరీ బస్సు పదకొండు వందల యాభై రూపాయలు. అదే ఇందిరా ఏసీ సీటర్ బస్సులో ట్రావెల్ చేస్తే పన్నెండు వందల డెబ్బై రూపాయలు. అంటే కేవలం సూపర్ లగ్జరీకి ఇందిరా ఏసీ సీటర్ బస్కి ఛార్జ్లో వ్యత్యాసం కేవలం నూట ఇరవై రూపాయలు మాత్రమే. నన్ను అడిగితే సూపర్ లగ్జరీలో ట్రావెల్ చేసే కంటే ఏసీలోనే ట్రావెల్ చేయడం బెటర్. మనకు సౌకర్యాలు కూడా చాలా బాగుంటుంది. తర్వాత తక్కువ స్టాప్స్, స్పీడ్ మెయింటెనెన్స్ బాగుంది. అందులో అందులో కొత్త బస్సు, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. నేను వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్న ఈ బస్ని. మెయింటెనెన్స్ ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఈ వీడియోలో నేను వేలూరు నుంచి అత్యంత దూరం ప్రయాణించే టాప్ ఫైవ్ బస్సెస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది నా నాలెడ్జ్ తగ్గట్టు మాత్రమే చెప్పినాను. ఇంకా ఏమైనా బస్సెస్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.